నమస్తే రైతు సోదరులకు శుభోదయం. నేలతల్లి కార్యక్రమానికి స్వాగతం. దేశవ్యాప్తంగా గ్రామీణ ప్రజలకి చాలా మందికి స్థిరాస్తులు ఉన్నా రికార్డుల పరంగా వారికి హక్కులు లేకపోవడంతో భూ వివాదాలు ఏర్పడి అవి జటిలంగా మారుతున్నాయి. ఈ నేపథ్యంలో గ్రామీణుల ఆస్తులను గుర్తించి వారికి యాజమాన్య హక్కులు కల్పించే విధంగా దేశవ్యాప్తంగా స్వమిత్వ పథకాన్ని రూపొందించింది కేంద్రం. మరి ఈ పథకం తీరుతెన్నులేంటి? దీని ద్వారా కలిగే ప్రయోజనాలు ఏ విధంగా ఉండబోతున్నాయి? వివరాలు నిపుణులు Sunil Kumar మాటల్లో తెలుసుకుందాం.
హెచ్ఎంటీవీ నేలతల్లి వీక్షకులకు నమస్కారం. 2 నెలల క్రితమే కేంద్ర ప్రభుత్వం ఇంటి స్థలాలకి, ఇంటి జాగలకి కార్డులు ఇవ్వటం కోసం ఒక కొత్త స్కీమ్ తీసుకొచ్చింది. దాన్నే స్వమిత్వ స్కీమ్ అంటారు. Survey of villages with improved technology in village areas, దాని అబ్రివేషనే స్వమిత్వ. ఈ స్వమిత్వ కార్డులు దేశవ్యాప్తంగా అన్ని గ్రామాలలో ఈ గ్రామ కంఠం లేదా ఆబాది లోపల ఎవరికైతే ఇంటి స్థలాలు ఉన్నాయో ప్రతి ఇంటి స్థలానికి కూడా ఒక కార్డు జారీ చేయాలనేది ఈ స్కీమ్ యొక్క లక్ష్యం. ఇప్పుడు మనం చూస్తుంటాం, గ్రామీణ ప్రాంతాలలో ఇంటి స్థలాలు అమ్ముకోవాలనుకున్నట్లయితే ఆ ఇంటి స్థలాలకి ఏ దస్తావేజులు ఉండవు. చాలా సందర్భాలలో ఆబాది లేదా గ్రామ కంఠం పరిధిలో ఉన్న ఇంటి స్థలాలు ఏవైతే ఉంటాయో వాటిని రిజిస్ట్రేషన్ చేసుకోవటం కూడా చాలా ఇబ్బందులు ఉన్నాయి. గ్రామ కంఠం లేదా ఆబాది ప్రభుత్వ భూమి అవుతుంది కాబట్టి వాటిని రిజిస్ట్రేషన్ చేయకూడదని నిన్న మొన్నటి వరకు చట్టాలు చెప్తున్నాయి. దాని మీద చాలా కోర్టు తీర్పులు కూడా వచ్చాయి రిజిస్ట్రేషన్ చేయాలని. ఇప్పుడు మొత్తానిగా గ్రామీణ ప్రాంతంలో ఈ ఇంటి స్థలాలు ఏవైతే ఉన్నాయో, ఇల్లు ఏవైతే ఉన్నాయో వాటికి సరి అయిన రికార్డు లేకపోవటం వల్ల ఇటు వ్యక్తులకి నష్టం జరుగుతుంది, అటు ప్రభుత్వానికి నష్టం జరుగుతుంది. తమ ఆస్తులు అమ్ముకోలేకపోవటం, తమ ఆస్తి అవసరం వచ్చినప్పుడు కుదవబెట్టుకుని డబ్బులు తెచ్చుకోవాలన్నా సరి అయిన కాగితాలు లేవు కాబట్టి ఆ ఆస్తి విలువ తక్కువగా కనపడుతుంటుంది. పంచాయతీ లేదా మున్సిపాలిటీలు పన్ను వసూలు చేసేటప్పుడు కూడా ఆస్తి వివరాలు సరిగ్గా లేకపోవటం వల్ల పన్ను రాబడి తక్కువగా ఉంటుంది. అంతేకాదు, ప్రభుత్వాలు ఏదైనా ప్రణాళికలు రూపొందించాలన్నా ఈ ఇంటి స్థలాల వివరాలు, ఇండ్ల వివరాలు పూర్తిగా లేకపోవటం వల్ల కూడా నష్టం జరుగుతుంది. వీటన్నిటినీ దృష్టిలో పెట్టుకొని రాబోయే 4 ఏళ్లలో 2024 సంవత్సరం నాటికి దేశంలో ఉన్న దాదాపుగా 6,62,000 గ్రామాలలో ఈ సర్వే పూర్తి చేసి కొత్త రకమైన టెక్నాలజీ ద్వారా ప్రతి ఇంటిని, ఇంటి స్థలాన్ని సర్వే చేసి ఆ ప్రతి ఇంటి స్థలానికి ఒక ప్రత్యేకమైన నంబరు కేటాయించి ఈ డ్రోన్ సర్వే ద్వారా ఈ సర్వే పూర్తి చేసి ఈ స్వమిత్వ కార్డులు ఇవ్వాలనేది కేంద్ర ప్రభుత్వం యొక్క లక్ష్యం. ఈ సంవత్సరం ఒక పైలట్ కార్యక్రమం కింద 6 రాష్ట్రాలలో 1,00,000 గ్రామాలలో ఈ సర్వే జరగబోతుంది. రాబోయే 4 ఏళ్లలో దేశవ్యాప్తంగా కూడా ఈ సర్వే చేయాలనేది కేంద్ర ప్రభుత్వం యొక్క లక్ష్యం.
రాష్ట్ర ప్రభుత్వాలు దీంట్లో కొంత డబ్బు పెట్టుకోవాల్సి వస్తుంది, కేంద్రం దీనికి కొంత డబ్బు కేటాయిస్తుంది. అంతేకాదు కొన్ని రాష్ట్రాలలో దీన్ని ఒక పైలట్గా యూజర్ ఛార్జీలు వసూలు చేసి ఆ యూజర్ ఛార్జీలతోటే ఈ సర్వే చేయించగలిగారు, ప్రభుత్వం మీద ఎలాంటి ఖర్చు పడకుండా కూడా. ఇది కనుక వెంటనే పూర్తయితే ఇటు telangana, ఆంధ్రప్రదేశ్ కాదు దేశవ్యాప్తంగా అన్ని గ్రామాలలో ఉన్న ఆస్తులకి విలువలు పెరుగుతాయి, ఆస్తుల అమ్మకాలు కొనుగోళ్ళు కూడా చాలా ఈ కార్డులు ఉపయోగపడతాయి. చాలామంది గ్రామీణ కుటుంబాలకి ఈ స్వామిత్వ కార్డులు చాలా ఉపయుక్తంగా ఉండబోతున్నాయి. ఆశిద్దాం రాబోయే 2-3 ఏళ్లలో ప్రభుత్వం ప్రకటించినట్టుగా telangana, ఆంధ్రప్రదేశ్ రాష్ట్రాల్లో కూడా అలాంటి సర్వే జరిగి telangana, ఆంధ్రప్రదేశ్ రాష్ట్రాల్లో ఉన్న ప్రతి ఇంటి స్థలానికి, గ్రామీణ ప్రాంతంలో ప్రతి ఇంటికి, ప్రతి ఇంటి స్థలానికి ఇలాంటి కార్డు రావాలని కోరుకుంటున్నాం.
భారత రాజ్యాంగ ఫలాలు ప్రతి ఒక్కరికి అందాలి. దేశంలో ప్రతి ఒక్క కుటుంబం భూమి పొందాలి అనే లక్ష్యంతో 1973లో భూ సంస్కరణ చట్టం తీసుకురావడం జరిగింది. గ్రామీణ ప్రాంతాల్లో వ్యవసాయంలో ఉన్న భూములను సీలింగ్ విధించి భూమి లేని పేద కుటుంబాలకు ఇవ్వాలనేది దీని నేపథ్యం. ఈ క్రమంలో తెలుగు రాష్ట్రాల్లో సీలింగ్ భూములకు ప్రభుత్వం నిర్దేశించిన భూమి శాతం ఎంత, నిర్దేశించిన శాతం కంటే ఎక్కువగా భూమి ఉంటే ఎలాంటి చర్యలు తీసుకుంటారు, ఆ వివరాలు ఇప్పుడు తెలుసుకుందాం.
భూ సంస్కరణ చట్టం లేదా ల్యాండ్ సీలింగ్ చట్టం గురించి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. గ్రామీణ ప్రాంతంలో ఉన్న వ్యవసాయ భూముల మీద సీలింగ్ విధించి ఆ మిగులు భూములని భూమి లేని పేదలకు పంచడం కోసం తీసుకొచ్చిన చట్టం. ఈ సంవత్సరం మనం పివి నరసింహారావు 100వ జయంతి ఉత్సవాలు జరుపుకుంటున్నాం. ఈ ఎవరైతే మన దేశానికి ప్రధానమంత్రిగా పనిచేసిన వ్యక్తి ఉన్నారో వారు ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి ముఖ్యమంత్రిగా ఉన్న సందర్భంలో తీసుకొచ్చిన ఒక అమోఘమైన చట్టం. దీన్నే మనం భూ సంస్కరణల చట్టం అంటాం, ల్యాండ్ సీలింగ్ చట్టం అని కూడా అంటాం. ఇది 1973లో వచ్చిన చట్టం. ఈ చట్టం ఏం చేస్తుంది అంటే ప్రతి కుటుంబము నిర్దేశించిన ఎక్స్టెంట్ కంటే ఎక్కువ, నిర్దేశించిన విస్తీర్ణానికంటే ఎక్కువగా భూమి ఉండకూడదు. అలా ఎక్కువ ఏ కుటుంబానికైతే ఉంటుందో ఆ ఎక్కువగా ఉన్న భూమి ప్రభుత్వానికి సరెండర్ చేయాలి, లేదా ప్రభుత్వమే తీసుకుంటుంది. ఆ విధంగా తీసుకుంటున్న భూమి ఏదైతే ఉంటుందో దాన్ని సీలింగ్ మిగులు భూములు అంటారు. ఈ మిగులు భూములన్నీ కూడా భూమి లేని పేద కుటుంబాలకి పంచాలి అనేది ఈ చట్టం యొక్క లక్ష్యం. స్వాతంత్రం వచ్చిన పరిస్థితులు చూసినట్లయితే ఎక్కువ మందికి భూమి లేదు, ఉన్న భూమి అంతా కూడా తక్కువ మంది చేతిలోనే ఉంది. ఇది కరెక్ట్ కాదు. భారత రాజ్యాంగం యొక్క లక్ష్యాలు, భారత రాజ్యాంగం యొక్క ఫలితాలు ప్రతి పౌరుడికి అందాలి అంటే కనుక భూముల పంపకాలు కూడా జరగాలి, ప్రతి భూమి లేని కుటుంబానికి కూడా భూమి దక్కాలి, దున్నేవాడికే భూమి ఉండాలి అనే ఒక నినాదం నేపథ్యం నుంచి వచ్చిన చట్టాలే ఈ భూ సంస్కరణ చట్టాలు లేదా ల్యాండ్ సీలింగ్ చట్టాలు.
ఇలాంటి చట్టాలే అన్ని రాష్ట్రాలు కూడా వచ్చాయి. ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో కూడా ఈ ల్యాండ్ సీలింగ్ చట్టం వచ్చింది. ఇప్పటికీ ఆ చట్టం అమల్లో ఉంది. ఈ చట్టం యొక్క కీలక అంశాలు మనం ఇప్పుడు మాట్లాడుకుందాం. ఇంతకుముందు నేను చెప్పినట్టుగా సీలింగ్ చట్టం ఏం చెప్తుంది అంటే, telangana లో కానీ ఆంధ్రప్రదేశ్లో కానీ ప్రభుత్వం నిర్దేశించిన విస్తీర్ణం కంటే ఎక్కువ భూమి ఒక కుటుంబం చేతిలో ఉండకూడదు. ఏంటా నిర్దేశించిన విస్తీర్ణము, ఆ కుటుంబం అంటే ఏంటి, ఈ రెండు మనకు కీలకంగా తెలియాలి. ఒక కుటుంబం అంటే భర్త భార్య, పెళ్ళి కానీ మైనర్ చిల్డ్రన్ ఎవరైనా ఉంటే వాళ్ళని కలిపి ఒక కుటుంబం అంటారు. 5 మంది సభ్యులుగా ఉన్న ఒక కుటుంబం ఒక ల్యాండ్ హోల్డింగ్ మాత్రమే ఉండటానికి అవకాశం ఉంటుంది. అంతకంటే ఎక్కువ సభ్యులు ఒక కుటుంబంలో ఉంటే ప్రతి ఒక్క సభ్యుడికి ఒక 1/5 హోల్డింగ్ని అదనంగా ఇస్తారు. కానీ ఎంత ఎక్కువ మంది సభ్యులు ఉన్నా సరే 2 హోల్డింగ్స్ కంటే మించి ఉండకూడదు. ఒక హోల్డింగ్ అంటే చట్టంలో ఇచ్చిన డెఫినేషన్ ప్రకారం భూమి ఉండే రకాన్ని బట్టి డ్రై ల్యాండ్స్ ఉంటాయి, వెట్ ల్యాండ్ ఉంటాయి. వెట్ ల్యాండ్లో కూడా రకరకాల వెట్ ల్యాండ్స్, రకరకాల డ్రై ల్యాండ్స్ కూడా ఉంటాయి. కాబట్టి ఈ రకరకాల భూములకి రకరకాల సీలింగ్స్ వర్తిస్తాయి. మొత్తానిగా చూసుకున్నట్లయితే telangana లో కానీ ఆంధ్రప్రదేశ్లో కానీ 10 ఎకరాల నుంచి 54 ఎకరాల మధ్య భూమి ఉండడానికి అవకాశం ఉంటుంది. ఆ భూమి స్వభావాన్ని బట్టి ఎక్కువలో ఎక్కువ 54 ఎకరాల దాకా ఉండొచ్చు. అది డ్రై ల్యాండ్, ఆ క్వాలిటీ తక్కువ ఉన్న ల్యాండ్ అయితే ఎక్కువగా 54 ఎకరాల వరకు ఉండొచ్చు. అంటే ఒక ఫ్యామిలీ హోల్డింగ్ అంటే 54 ఎకరాలు, 10 ఎకరాలను మొదలుకొని 54 ఎకరాలు. ఒక కుటుంబానికి 54 ఎకరాల వ్యవసాయ భూమి కంటే మించి ఉండటానికి వీలు లేదు అని చట్టం చెప్తుంది. ఒకవేళ అలా ఉంటే గనక ఆ భూమిని ప్రభుత్వానికి సరెండర్ చేయాలి. ఒకవేళ అలా గనక సరెండర్ చేయకపోతే ప్రభుత్వమే సోమోటోగా కేసులు నమోదు చేసుకొని ఆ ఎక్కువగా ఉన్న భూమిని ప్రభుత్వం తీసుకుంటుంది. ఇలా ప్రభుత్వానికి ఏదైతే వస్తుందో సీలింగ్ మిగిలి భూమి, ఈ సీలింగ్ మిగిలి భూమిని అన్నీ కూడా ప్రభుత్వ భూములే అవుతాయి. ఈ ప్రభుత్వ భూమిని భూమి లేని పేదలకి ప్రభుత్వం పంచడం జరుగుతుంది. ఆ విధంగా ఇప్పటిదాకా జరుగుతూ వచ్చింది. ఇక ఇది ఒక పార్ట్, ఇది సీలింగ్ చట్టం వచ్చినప్పుడు పరిస్థితి. దీనికి ఇప్పుడు కొనసాగింపు ఏంటంటే, ఇప్పటికీ కూడా ఎవరైనా భూమి అమ్మకాలు కొనుగోలు చేసినప్పుడు రిజిస్ట్రేషన్ కోసం వెళ్ళినప్పుడు రిజిస్ట్రేషన్ దస్తావేజుతో పాటుగా ఒక డిక్లరేషన్ కూడా ఇవ్వాల్సి ఉంటుంది. ఈ భూమి సీలింగ్కి మించి లేదు, ఈ భూమి కొనుగోలు చేసిన తర్వాత కూడా మా కుటుంబం దగ్గర సీలింగ్ కంటే మించి భూమి లేదని ఒక డిక్లరేషను 2 కాపీలు ఇవ్వాలి. ఒక కాపీ సబ్ రిజిస్ట్రార్ దగ్గర ఉంటుంది, ఇంకో కాపీ తహసీల్దార్కి పంపాలి. కానీ ఇప్పుడు అదెవరూ అమలు చేయడం లేదు. కానీ సీలింగ్ చట్టం మాత్రం ఇంకా అమల్లోనే ఉంది. ఇక ఈ సీలింగ్ చట్టం కింద ఉన్న వివాదాలను పరిష్కరించడం కోసం ఒక ట్రిబ్యునల్ ఉంటుంది. దాని మీద ఒక అపిలేట్ ట్రిబ్యునల్ ఉంటుంది జిల్లా స్థాయిలో. ఈ అపిలేట్ ట్రిబ్యునల్ ఇచ్చిన తీర్పుల మీద హైకోర్టుకి రివిజన్కి వెళ్ళడానికి అవకాశం ఉంటుంది. ఇప్పుడు ఆర్డీఓ అనే ట్రిబ్యునల్ జిల్లా లెవెల్లో ఒక అపిలేట్ ట్రిబ్యునల్, అది జిల్లా కోర్టుకి వెళ్తున్న కేసులు, ఆ తర్వాత రివిజన్ హైకోర్టుకు వస్తాయి.
ఇది మొత్తంగా వ్యవసాయ కమతాల మీద సీలింగ్ విధిస్తూ తీసుకొచ్చిన ఒక చట్టం. దాని కింద కొన్ని వేల మంది లేదా కొన్ని లక్షల మంది కుటుంబాలకి భూములు దక్కాయి. ఈ సీలింగ్ చట్టం ఇంకా అమల్లోనే ఉంది. కొంత చర్చ జరుగుతుంది, ఈ సీలింగ్ చట్టాలు ఉంచాలా తీసేయాలా, లేదా సీలింగ్ చట్టంలో ఉన్న లిమిట్స్ పెంచాలా తగ్గాలని. కానీ ఇప్పటికి మాత్రం ఇప్పుడు నేను పేర్కొంటున్న భూ సంస్కరణ చట్టం లేదా సీలింగ్ చట్టం 1973 telangana ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో అమల్లో ఉంది.
భూ రికార్డుల్లో సంబంధిత అధికారుల ఆర్డర్లు లేకుండా సమాచారంలో మార్పులు చేసుకునే వీలుంటుందా? ఎలాంటి ఉత్తర్వులు లేకుండా మార్పులు చేస్తే అప్పీలు చేసుకునే అధికారులెవరు? ఇలాంటి సమస్యలపై పలు సందర్భాల్లో కోర్టు ఎలాంటి తీర్పులిచ్చింది? ఆ వివరాలు ఇప్పుడు తెలుసుకుందాం.
ఇప్పుడు చాలా సందర్భాల్లో చూస్తుంటాము, పహానీలోనో అడంగులోనో మార్పులు చేయటము, లేదా కొత్తగా పాస్ పుస్తకాల టైటిల్ డీడ్ జారీ చేయటం, దాని మీద వివాదం వచ్చి అప్పీల్కి వెళ్ళడానికి ఆర్డీఓ దగ్గరికి ప్రయత్నం చేస్తే ఆర్డీఓ గారికి అప్పీల్ వెళ్ళినప్పుడు ఎంఆర్ఓ ఇచ్చిన ఆర్డర్ కాపీ లేదు కాబట్టి వాళ్ళు అప్పీల్ స్వీకరించకపోవటం, ఇలాంటి సందర్భాలు చాలా జరుగుతున్నాయి. అసలు మొత్తానిగా ఆర్డీఓకి ఆర్ఓఆర్ చట్టంలో ఉన్న అధికారాలు ఏమున్నాయి, కలెక్టర్కి ఏం అధికారాలు ఉన్నాయి? అదే జాయింట్ కలెక్టర్ అవుతారు భూములకు సంబంధించి కాబట్టి జాయింట్ కలెక్టర్కి ఆర్డీఓకి ఆర్ఓఆర్ చట్టంలో ఉన్న అధికారాలు ఏంటి? ఒకవేళ కనుక ఎంఆర్ఓ ఎలాంటి ఆర్డర్ కాపీ ఇవ్వకుండానే రికార్డుల మార్పులు చేర్పులు చేస్తే ఏం చేయాలి? ఎంఆర్ఓ ఎలాంటి ఆర్డర్ కాపీ ఇవ్వకుండానే, ఎలాంటి మ్యూటేషన్ ఆర్డర్ కానీ ఇతర ఆర్డర్ కాపీ ఇవ్వకుండానే పాస్ పుస్తకాలు టైటిల్ డీడ్ కనుక జారీ చేస్తే దాని మీద అభ్యంతరాలు ఉంటే ఏం చేయాలి అనేది ఈ తీర్పులో చర్చకు వచ్చిన అంశం. ఇక్కడ గౌరవ హైకోర్టు వారు ఏం చెప్పారంటే ఒక కీలకమైన మాట చెప్పారు. అదేంటంటే తహసీల్దార్ కనుక 1B రికార్డుల్లో మార్పు చేర్పులు చేస్తూ ఒక ఆదేశం కనుక జారీ చేస్తే ఆ ఆదేశం మీద అభ్యంతరాలు ఉన్నట్లయితే ఆర్డీఓకి అప్పీల్ చేసుకోవచ్చు సెక్షన్ 5(5) ప్రకారం. ఆర్డీఓ గారు ఇచ్చిన తీర్పు మీద జాయింట్ కలెక్టర్ దగ్గర రివిజన్ కూడా చేసుకోవడానికి అవకాశం ఉంటుంది. అదే కనుక ఎలాంటి ఉత్తర్వులు ఇవ్వకుండానే ఒక పాస్ పుస్తకం టైటిల్ డీడో జారీ చేసినా లేదా ఎలాంటి ఉత్తర్వులు ఇవ్వకుండానే రికార్డుల మార్పు చేర్పులు కనుక చేస్తే అలాంటి మార్పు చేర్పుల మీద జాయింట్ కలెక్టర్ దగ్గరే రివిజన్ పిటిషన్ వేసుకోవాలి అని హైకోర్టు వారి అభిప్రాయం. ఇందులో మనకి ఆలోచించాల్సిందే ఒక చిన్న అంశం. ఎంఆర్ఓ లేదా తహసీల్దార్ కనుక ఆర్ఓఆర్ చట్టం కింద ఒక రికార్డు మార్పు చేర్పు చేస్తూ ఉత్తర్వులు కనుక ఇచ్చినట్లయితే ఆ ఉత్తర్వులని మన ఆర్డీఓ దగ్గరే అప్పీల్ వేసుకోవాలి. ఉత్తర్వులు ఏమీ లేకుండానే పాస్ పుస్తకం టైటిల్ కనుక జారీ చేస్తే ఆ పాస్ పుస్తకాలు టైటిల్ రద్దు చేయించుకోవాలనుకున్నా ఎలాంటి ఉత్తర్వులు లేకుండా రికార్డులు ఏమైనా మార్పు చేర్పులు జరిగితే దానిపైన జాయింట్ కలెక్టర్ దగ్గర రివిజన్ పిటిషన్ వేసుకోవాలని ఈ కేసులో హైకోర్టు తీర్పు.
ఎలాంటి కాగితాలు లేకుండా అటవీ, రెవెన్యూ మధ్య వివాదం నడిచే భూములను సాగు చేసుకునే వారికి పట్టాలు పొందే అవకాశం ఉంటుందా? అటువంటి భూములను సాగు చేసుకునేందుకు పట్టా పొందే విధానం ఏమిటి? ఆ వివరాలు మీకోసం.
పట్టా పొందడం ఎలా అనే అంశంలో చర్చిస్తున్నది ఏంటంటే, ఎవరైనా సరే అటవీ భూమిలో సాగు చేసుకుంటున్నట్లయితే అది అటవీ భూమా రెవెన్యూ భూమి అనే వివాదం ఉన్న భూములు ఏమైనా సాగులో ఉన్నట్లయితే అలాంటి భూములకి పట్టా పొందటం ఎలా?
ఒక అంచనా ప్రకారం telangana, ఆంధ్రప్రదేశ్ రాష్ట్రాల్లో దాదాపుగా 10 లక్షల ఎకరాల భూమి రెవెన్యూ ఫారెస్ట్ వివాదంలో ఉంది. అంటే అది ఫారెస్ట్ భూమా రెవెన్యూ భూమా అనే నిర్ధారణ జరగకుండా వివాదం నడుస్తుంది. ఇలాంటి వివాదంలో ఉన్న భూములలో కూడా చాలామంది పేదలు సాగు చేసుకుంటున్నారు. కొన్ని వేల మంది పేదలు ఇలా వివాదంలో భూమి సాగు చేసుకుంటున్నారని ఉమ్మడి రాష్ట్రంలో ప్రభుత్వం వేసిన కమిటీ రిపోర్ట్లోనే చెప్తున్నారు. కోనేరు రంగారావు ఆధ్వర్యంలో వేసిన భూమి కమిటీ నివేదికలో కూడా ఒక మాట ఏమన్నారంటే, కొన్ని వేల మంది ఇలా రెవెన్యూ ఫారెస్ట్ Boundary disputes ఉన్న చోట సాగు చేసుకుంటున్నారని. ఇప్పుడు ఇలా సాగు చేసుకుంటున్న వాళ్ళు వాళ్ళ భూమి హక్కుల పరిస్థితి ఏంటి, అలాంటి వాళ్ళు పట్టా పొందాలంటే ఏం చేయాలి? ఇప్పుడు ఇందులో 2-3 కేటగిరీ వాళ్ళు ఉంటారు ఇలా వివాదంలో ఉన్న భూమి సాగు చేసుకుంటున్న వాళ్ళలో. ఒకటి, ఎలాంటి కాగితం లేకుండా రెవెన్యూ ఫారెస్ట్ Boundary dispute ఉన్న ఏరియాలో సాగు చేసుకుంటున్న వాళ్ళు కొంతమంది. ఈ కొంతమందికి రెవెన్యూ శాఖ జారీ చేసిన లావణి పట్టాలో, డిఫామ్ పట్టాలో, డీకేటీ పట్టాలో ఉన్నాయి. ఇది రెండో కేటగిరీ. ఇక మూడో కేటగిరీ ఏంటంటే, వీళ్ళ దగ్గర పట్టాలు ఏవీ లేవు కానీ రెవెన్యూ శాఖ జారీ చేసినాయి కానీ పహానీలో లేదా అడంగల్లో సాగుదారి కాలంలో పేర్లు వస్తున్నాయి, సాగు చేసుకుంటున్నారు చెప్పడానికి పేర్లు ఉంటున్నాయి. ఇలాంటి వాళ్ళు, ఈ మూడు కేటలు ఉన్న వాళ్ళు ఆ భూమి హక్కులు రక్షించుకోవాలన్నా పట్టా పొందాలంటే చట్టం ఏం చెప్తుందనే మనం ఒకసారి చూద్దాం. చట్టం ఏమంటుందంటే, మొట్టమొదటిగా కొత్తగా వచ్చిన అటవీ హక్కుల చట్టం తీసుకున్నట్లయితే ఎక్కడైతే రెవెన్యూ ఫారెస్ట్ Boundary disputes ఉన్నాయో, వివాదాలు ఉన్నాయో, ఆ వివాదం తేలేంత వరకు కూడా ఆ వివాదంలో ఉన్న భూమిని అటవీ భూమిగానే పరిగణించి అటవీ హక్కుల చట్టం కింద హక్కుపత్రం జారీ చేయాలి. ఒకవేళ ఆ చట్ట ప్రకారం గిరిజనులైనా గిరిజనేతలైనా ఇతర అర్హతలన్నీ ఉన్నట్లయితే అటవీ హక్కుల చట్టం కింద హక్కుపత్రం ఇవ్వాలి. ఒకసారి వివాదం పరిష్కారమై అది రెవెన్యూ భూమి అని తెలియతే రెవెన్యూ వారు పట్టా ఇస్తారు. అటవీ భూమి అని తేలినట్లయితే హక్కుపత్రం అలాగే కొనసాగుతుంది. ఇక రెండో అంశం ఏంటంటే, ఎవరికైతే లవణి పట్టాలు ఉన్నాయో, ఇప్పుడు వాళ్ళు సాగు చేసుకుంటే ఇబ్బందులు ఉన్నాయో వారు జాయింట్ సర్వే కోసం దరఖాస్తు చేసుకోవాలి. రెవెన్యూ ఫారెస్ట్ శాఖ జాయింట్ కలెక్టర్ ఆధ్వర్యంలో సర్వే చేసి ఆ బౌండరీ నిర్ధారణ చేయాల్సి ఉంటుంది. ఆ బౌండరీ నిర్ధారణ చేసినప్పుడు రెవెన్యూ భూమి అని తేలితే ప్రభుత్వం ఇచ్చిన లావణి పట్టా లేదా డిఫామ్ పట్టా కొనసాగుతుంది. అది అటవీ భూమి అని తేలినట్లయితే ఈ పట్టాలు రద్దు చేయాల్సి ఉంటుంది. ఇది మనకి అటవీ హక్కుల చట్టాన్ని, రెవెన్యూ చట్టాలను పరిశీలించి చూస్తే మనకు అర్థమవుతున్న అంశం. సో ఇప్పుడు ఎవరైతే ఈ భూమి సాగు చేసుకుంటున్నారో వారు చేయాల్సిన పనల్లా ఒకటి, వీలైతే అటవీ హక్కుపత్రం పొందటము, రెవెన్యూ శాఖ వారు ఇచ్చిన హక్కుపత్రంగా రెవెన్యూ శాఖ ఇచ్చిన లావణి పట్టా కానీ డిఫామ్ పట్టా ఉన్నట్లయితే సర్వేకు పెట్టుకొని ఆ బౌండరీ ఫిక్సేషన్ చేయించుకోవాల్సిన పని చేయాల్సి ఉంటుంది. ఇది వివాదంలో ఉన్న భూముల, అటవీ రెవెన్యూ శాఖ వివాదంలో ఉన్న భూములు సాగులో ఉన్నట్లయితే పరిష్కరించుకోవాల్సిన విధానం.
రైతులకు రెవెన్యూ భాషలో వాడే పదజాలం, వాటి అర్థాలపై అవగాహనలో భాగంగా ప్రతి వారం కొత్త పదాల అర్థాలు తెలుసుకుంటూనే ఉన్నాం. అదే క్రమంలో సీలింగ్ మిగులు భూములు అంటే ఏమిటి, ఆ పదం నిర్వచనమేంటి, దానివల్ల కలిగే ప్రయోజనాలు ఇప్పుడు తెలుసుకుందాం.
ఈ వారం నేను మాట్లాడబోయే రెవెన్యూ పదం మిగులు భూములు. మిగులు భూములు అంటే ఏంటి? సీలింగ్ మిగులు భూములు, సీలింగ్ భూములు లేదా సీలింగ్ మిగులు భూములు అంటారు.
ఈ సీలింగ్ మిగులు భూములన్నా భూ సంస్కరణ చట్టం లేదా సీలింగ్ చట్టం కింద ఒక కుటుంబానికి ఉండాల్సిన భూమి కంటే ఎక్కువ భూమి కనుక ఉంటే ఆ భూమిని ప్రభుత్వానికి సరెండర్ చేసినా లేదా ప్రభుత్వం తీసుకున్న ఆ తీసుకున్న భూమిని లేదా ప్రభుత్వానికి సరెండర్ చేసిన భూమిని సీలింగ్ మిగులు భూములు లేదా మిగులు భూములు అంటారు. ఈ సీలింగ్ మిగులు భూములన్నీ కూడా ప్రభుత్వ భూముల కిందే లెక్క. ఒకసారి ఈ చట్టం కింద ప్రభుత్వం తన కస్టడీలోకి భూమి తీసుకుంటే అది ప్రభుత్వ భూమి అయిపోతుంది. ప్రభుత్వ భూమికి వర్తించే చట్టాలన్నీ ఈ భూములకు వర్తిస్తాయి. ఈ సీలింగ్ మిగులు భూములనే ప్రభుత్వం భూమి లేని పేదలకు పంచుతుంది. అప్పుడు అవి అసైన్మెంట్ భూములుగా అవుతాయి. సో ఈ సీలింగ్ మిగులు భూములన్నీ కూడా సీలింగ్ చట్టం కింద తీసుకున్న భూములు, వాటన్నిటిని ప్రభుత్వ భూములుగా పరిగణించాలి.
వ్యవసాయంతో పాటు వ్యవసాయ భూములలో ఎదురయ్యే భూ సమస్యలు, వాటి పరిష్కార మార్గాలపై అవగాహన కలిగే విధంగా హెచ్ఎంటీవీ నేలతల్లి నిర్వహిస్తున్న మీ భూమి మీ హక్కులు కార్యక్రమానికి అందిన రైతుల ప్రశ్నలకు నిపుణులు Sunil Kumar విశ్లేషణాత్మక సమాధానాలు ఇప్పుడు చూద్దాం.
నేలతల్లి కార్యక్రమానికి వీక్షకులకు పంపించిన కొన్ని భూమికి సంబంధించిన ప్రశ్నలకి సమాధానం తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. మొదటి ప్రశ్న ఇది నిర్మల్ జిల్లా telangana రాష్ట్రం నుంచి అడుగుతున్నారు. వీలునామా ప్రకారం లావణి పట్టా భూమి పట్టా మార్పిడి చేసుకోవచ్చా అని అడుగుతున్నారు. లావణి పట్టా భూమి లేదా దాన్ని అసైన్మెంట్ భూమి అంటాం, లేదా డీకేటీ భూములు ఏవైతే ఉంటాయో మనం చాలా సందర్భాల్లో మాట్లాడుకున్నట్టుగా లావణి పట్టా భూమిని తరతరాలుగా వారసత్వంగా అనుభవించాలి, కానీ ఏ విధంగా బదలాయింపు చేయడానికి వీల్లేదు. అది అమ్మకమైనా, గిఫ్ట్ దానమైనా, లేకపోతే ఇంకే విధంగానైనా బదలాయింపు చేయకూడదని మనం మాట్లాడుకున్నాం. ఇప్పుడు ఈ బదలాయింపు పరిధిలోకి వీలునామా వస్తుందా రాదా? ఒక అసైన్మెంట్ పట్టా ఉన్న వ్యక్తి, ఒక లావణి పట్టా ఉన్న వ్యక్తి లేదా డిఫామ్ పట్టా ఉన్న వ్యక్తి తన భూమిని వీలునామా ద్వారా ఇంకెవరికన్నా ఇవ్వడానికి అవకాశం ఉంటుందా అనేది ప్రశ్న. దీని మీద హైకోర్టు ఒక తీర్పు కూడా వెలువరించింది. వీలునామా కనుక కుటుంబ సభ్యుల పేరు మీద రాసినట్లయితే ఆ కుటుంబ సభ్యుల మీద పేరుతో రాసిన వీలునామా ఏదైతే ఉంటుందో అది అసైన్మెంట్ భూములకు అయినా సరే చెల్లుతుంది. ఆ వీలునామా ప్రకారం అసైన్మెంట్ భూములు కూడా రికార్డులో బదలాయింపు చేసుకోవడానికి అవకాశం ఉంటుంది, పట్టాలు కూడా తీసుకోవడానికి అవకాశం ఉంటుంది. ఇది ఇంకో ప్రశ్న. ఎక్కడి నుంచి రాస్తున్నారో చెప్పలేదు, కానీ వీళ్ళు చెప్తున్నది ఏంటంటే 2019 సంవత్సరంలో తమ భూమిని అమ్మకానికి పెట్టారు. ఒక అగ్రిమెంట్ ద్వారా ఇతరులకి విక్రయించి కొంత డబ్బు తీసుకున్నారు. మిగతా డబ్బు ఇచ్చిన తర్వాత రిజిస్ట్రేషన్ చేయించుకున్నట్టుగా అగ్రిమెంట్ కుదుర్చుకున్నారు. కొంతకాలం అది పోస్ట్పోన్ చేసుకుంటూ వచ్చి ఆ గడువు అయిపోయిన తర్వాత కూడా వాళ్ళు డబ్బులు కట్టలేదు. చివరికి పూర్తి డబ్బు చెల్లించకుండానే కొనుగోలు చేసిన వ్యక్తులు భూమి మీదకి వచ్చి ఆక్రమించుకున్నారు. ఇప్పుడు మిగతా డబ్బు కట్టమంటున్నారు, భూమి కూడా వాళ్ళ ఆధీనంలో ఉంది, ఎవరు ఏం చేయలేకపోతున్నారు. దీంట్లో లీగల్గా ఎట్లా ప్రొసీడ్ కావాలని అడుగుతున్నారు. ఇక్కడ రెండు అంశాలు.
ఒకటి, మీరు అగ్రిమెంట్లో రాసుకున్నప్పుడు ఆ బయానా లేదా అడ్వాన్స్ తీసుకున్నప్పుడు అడ్వాన్స్ మాత్రమే తీసుకున్నారా, భూమిని కూడా అగ్రిమెంట్తో పాటు పొజిషన్ ఇచ్చినట్టుగా ఆ రికార్డులో రాసుకున్నారా లేదా? ఒకవేళ మీరు ఆ కాగితంలోనే భూమి యొక్క పొజిషన్ కూడా ఇచ్చినట్టుగా రాసుకున్నట్లయితే ఇప్పుడు వాళ్ళ చేతుల్లో పొజిషన్ ఉంది కాబట్టి మీరు వెంటనే తిరిగి రాబట్టుకోవడానికి అవకాశం ఉండదు. ఒకటి. ఒకవేళ పొజిషన్ ఇచ్చినట్టుగా కనుక కాగితం లేకపోతే ముందు మీ పొజిషన్ని మీరు తిరిగి తెచ్చుకోవడానికి చట్టబద్ధంగా అవకాశాలు ఉంటాయి. ఇది ఒకటి. ఇక రెండో అంశం ఏంటంటే మీ అగ్రిమెంటు ప్రకారం వాళ్ళు పూర్తి డబ్బులు కనుక చెల్లించలేదు కాబట్టి మీరు సివిల్ కోర్టులో కేసు వేసుకొని ఆ కాగితం ప్రకారము మిగతా డబ్బులు రాబట్టుకోవడానికి అవకాశం ఉంటుంది. మీరు సివిల్ కోర్టులో కేసు వేయాల్సి ఉంటుంది. ఇక మరో ప్రశ్న, ఇది నల్గొండ జిల్లా నుంచి అడుగుతున్నారు. తను ఒక 4 ఎకరాల 26 గుంటల భూమిని కొనుగోలు చేశారు, డబ్బులు చెల్లించారు. రికార్డులో మార్పు చేర్పుల కోసం మ్యూటేషన్కి దరఖాస్తు పెట్టుకుంటున్నప్పుడు ఆ భూమిని ఎవరైతే ఇప్పుడు కౌలుకు చేసుకుంటున్నారో ఆ కౌలు చేస్తున్న వ్యక్తి అభ్యంతరాలు పెడుతున్నాడు. అతనే కొనుగోలు చేశానని చెప్పాడు, కానీ అతని దగ్గర ఏ కాగితాలు లేవు, రెవెన్యూ వాళ్ళు దీనికి పట్టాలు ఇవ్వటం లేదు, ఏం చేయాలని అడుగుతున్నారు. ఇక్కడ 6(6) చట్ట ప్రకారము మీరు కొనుగోలు చేసిన తర్వాత ఈ కొనుగోలు దస్తావేజ్ ఏదైతే రిజిస్ట్రేషన్ చేయించుకుంటారో ఆ రిజిస్టర్డ్ దస్తావేజ్ని బేస్ చేసుకొని రెవెన్యూ అధికారులు రికార్డులో మార్పు చేర్పులు చేస్తారు. దాన్నే మ్యూటేషన్ అంటాము. అమ్మిన వ్యక్తి పేరు తొలగించి కొనుగోలు చేసిన వ్యక్తి పేరు ఆ రికార్డులో నమోదు చేయాలి. కొనుగోలు చేసిన వ్యక్తికి అప్పటికే పాస్బుక్ ఉన్నట్లయితే ఆ పుస్తకంలో వివరాలు రాస్తారు, లేదంటే కొత్త పాస్ పుస్తకం ఇస్తారు. ఎవరైనా గనక ఈ భూమి కొనుగోలు సరిగా జరగలేదనో లేదా మాకు హక్కులు ఉన్నాయనో గనక భూ యాజమాన్య వివాదాన్ని గనక లేవనెత్తినట్లయితే రెవెన్యూ అధికారులకి ఆ భూమిపై పట్టాలు చేసే అధికారం ఉండదు, సివిల్ కోర్టుకు వెళ్లాల్సి వస్తుంది. ఇప్పుడు మీరు అడిగిన కేసులో రెండు అంశాలు. ఒకటి, ఎవరైతే అభ్యంతర పెడుతున్నారో వాళ్ళ దగ్గర ఏమైనా కాగితాలు ఉన్నట్లయితే ఆ మేరకు మీరు సివిల్ కోర్టుకు వెళ్లాల్సి ఉంటుంది. ఒకవేళ ఎలాంటి ఆధారాలు లేకపోయినట్లయితే ఎంఆర్ఓ ముందు మీకు పట్టాలు జారీ చేయొచ్చు, ఆ అభ్యంతర పెడుతున్న వ్యక్తి కోర్టుకు వెళ్లాల్సి ఉంటుంది. అంటే అయితే మీరన్నా కోర్టుకు వెళ్లాల్సి ఉంటుంది, లేదా అవతల వ్యక్తి అయినా కోర్టుకు వెళ్లాల్సిన అవసరం ఇందులో ఉంటుంది. ఇక ఇంకొక ప్రశ్న, ఇది వారసత్వంగా భూమి వచ్చింది. ఈ భూమికి సంబంధించి వాళ్ళ తాత పేరు మీద రికార్డులు ఉన్నాయి, పాస్ పుస్తకాలు ఉన్నాయి. ఇప్పుడు మా పేరు మీద పుస్తకాలు ఇవ్వమంటే రావటం లేదు అంటున్నారు. కానీ ఇందులో రాయని విషయం ఏంటంటే ఇప్పటికి ఆ భూమి మీ ఆధీనంలో ఉందా లేదా, రెండోది మీ తాతగారు ఏమైనా కొనుగోలు అమ్మకాలు చేశారా, ఈ వివరాలు పరిశీలించి చూసుకోండి. పాత రికార్డులన్నీ చూడండి. మీ తాతగారి పేరు నుంచి ఇప్పటిదాకా రికార్డులు కనుక మీ పేర్లు వచ్చి ఉంటే, అంటే మీ తాత పేరన్నా కొనసాగి ఉంటే, రెండు ఇప్పటికీ మీరు భూమి సాగులో ఉన్నట్లయితే అప్పుడు మాత్రమే రెవెన్యూ అధికారులు మీ పేరుతో పట్టా చేయడానికి అవకాశం ఉంటుంది.
భూచట్టాలు, సమస్యల పరిష్కారం గురించి, అలాగే రైతులకు ఉపయోగపడే మరింత సమాచారం కోసం మా hmtv agri YouTube ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇది ఇవాల్టి నేలతల్లి కార్యక్రమం. నమస్తే.